Hi viewers, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చాక చాలా వరకు కూడా అభివృద్ధిలో ఒక పురోగతి అనేది కనిపిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కీలకంగా మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి కింద పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఛార్జ్ తీసుకున్నాడో అదే నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి కింద కూడా ఆయన అయితే పదవి బాధ్యతలు స్వీకరించి పంచాయతీరాజ్ శాఖని చాలా అభివృద్ధి దశగా ముందుకు తీసుకెళ్తున్నాడు. అయితే ఇక్కడ పంచాయతీరాజ్ శాఖ కీలకంగా అభివృద్ధి చెందింది అని చెప్పుకోవడానికి రీసెంట్ గా పవన్ కళ్యాణ్ కూడా ఒక మార్క్ రికార్డ్ అనేది సాధించడం జరిగింది. అది ఏంటి అని మనం మాట్లాడుకుంటే రాష్ట్రీయ గ్రామీణ స్వరాజ్ అభియాన్ ఏదైతే పథకం ఉందో సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించి, ఈ పథకం గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు 25వ స్థానంలో ఉండేది. ఇప్పుడు చూసుకుంటే అది 4వ స్థానం వరకు కూడా వచ్చిందని అంటే అభివృద్ధి ఏ విధంగా ఉంది అనేది ఆలోచించుకోవాలి. యాక్చువల్గా ఈ RGSA ఏదైతే రాష్ట్రీయ గ్రామీణ స్వరాజ్ అభియాన్ పథకం ఉందో దీనిలో కీలకంగా చూసుకుంటే గ్రామాల్లో అంటే మెయిన్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పంచాయతీల్లో అభివృద్ధి కానీ, మెయిన్గా మొన్న పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి కొన్ని నిధులు రప్పించుకొని రోడ్లు, డ్రైనేజీలు, మెయిన్గా ఇంటింటికి కూడా మంచినీటి సదుపాయ కల్పనే కానీ, మెయిన్గా చెరువులు బాగు చేయడం, కాలువలు బాగు చేయడం, మెయిన్గా ఉపాధి హామీ పనులు, లేదని అంటే పంచాయతీకి సంబంధించిన పనులు, ఇలా పలు రకాల పనులు అనేవి పవన్ కళ్యాణ్ గారు అయితే మెయిన్గా గ్రామ సభలను పెట్టి వాటిని సేకరించడం, సేకరించిన పనుల్ని పల్లె పండుగ అనే కార్యక్రమంతో వాటిని వెంటనే కూడా నిధులు విడుదల చేసి శంకుస్థాపన చేసి 3 నెలల కాల వ్యవధిలోనే వాటిని పూర్తి చేయడానికి అయితే పవన్ కళ్యాణ్ రూపుదిద్దుకున్నాడని మనం అయితే చెప్పుకోవచ్చు. కేవలం పవన్ కళ్యాణ్ ఈ 6 నెలల పంచాయతీరాజ్ శాఖ మీద పెట్టిన ఫోకస్ అంతా కూడా ఏదైతే గ్రామ సభలు కానీ పల్లె పండుగ కార్యక్రమాలు ఉన్నాయో ఈ కార్యక్రమాల నేపథ్యంలోనే మెయిన్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మెయిన్గా ఈ రాష్ట్రీయ గ్రామీణ స్వరాజ్ అభియాన్ పథకం కింద కొన్ని నిధులు రప్పించుకొని ఆయన అయితే ఈ అభివృద్ధి పనులన్నీ కూడా చేయడం జరిగింది. గతంలో ఇదే రాష్ట్రీయ గ్రామీణ స్వరాజ్ అభియాన్ పథకం ఏదైతే ఉందో దీనికి సంబంధించి నిధులు కూడా ఆపేయడం జరిగింది. ఎందుకు అనంటే చాలా వరకు కూడా అవినీతి అవకతవకలు అనేవి చాలా పెద్ద ఎత్తున జరిగాయి. పైగా 25వ స్థానంలో ఉంది. ఎటువంటి కార్యాచరణ కూడా దాని మీద ఫోకస్డ్గా వర్క్ చేయడం లేదనేటట్టు సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఆ పథకం మీద వచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిలిపివేయడం జరిగింది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ తన చేతుల్లోకి తీసుకున్న తర్వాత అభివృద్ధి మొదటి దశగా చూసుకుంటే ఈ గ్రామ సభలు మొదలు పెట్టడం, తర్వాత పల్లె పండుగ మొదలు పెట్టడం, ఆ పనులన్నీ కూడా ఒక్కొక్కటి పూర్తి చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ సాధించిన రికార్డ్ ఏంటనంటే 25వ స్థానం నుంచి 4వ స్థానానికి రాష్ట్రీయ గ్రామీణ స్వరాజ్ అభియాన్ అనే పథకాన్ని ఆ స్థాయికి తీసుకొచ్చాడు. ఖచ్చితంగా ఇదే కంటిన్యూ అయితే నెక్స్ట్ 1 or 2 years లో ఖచ్చితంగా ఇండియాలోనే రాష్ట్రీయ గ్రామీణ స్వరాజ్ అభియాన్ పథకం ఏదైతే ఉందో నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. ఖచ్చితంగా మనం కీలకంగా చెప్పుకోవచ్చు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి అభివృద్ధి పనులు అనేవి పంచాయతీరాజ్ శాఖలో అంత బాగా నడుస్తున్నాయని. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖకు వన్నె తెచ్చే విధంగా పంచాయతీరాజ్ శాఖ అంటే అందరికీ తెలిసే విధంగా ఆయన అభివృద్ధిలో దూసుకుపోతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రతి గ్రామంలో కూడా అన్ని రకాల సదుపాయాలు ఉండే విధంగా ఏపీ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయనకంటూ ఒక పేరు నిలబెట్టుకునే విధంగా ఆయన అభివృద్ధి, ఆయన పనితనం అనేది కొనసాగుద్దని చెప్పి బలంగా నమ్మవచ్చు.